హగ్గయి మనము హెబ్రీ పదకొండు ముప్పై రెండు ప్రకారము విశ్వాస వీరుల జాబితాలో ప్రవక్తలు కూడా ఉన్నారు. ప్రవక్తలు కూడా విశ్వాస సంబంధమైన క్రియలు వారు జరిగిస్తూ వచ్చారు. దేవుడు వారిని వాడుకుంటూ ఎన్నో గొప్ప కార్యాలు వారి ద్వారా కూడా జరిగిస్తూ వచ్చాడు. అయితే గత వారంలో సోమవారం జెఫన్యా పేరును బట్టి మనం ధ్యానించుకున్నాం. జెఫన్యా అంటే యెహోవా మరుగై ఉన్నాడు అంత. అయితే ఈ దినం హగ్గయి గురించి, జెఫన్యా తర్వాత హగ్గయి గురించి మనం చూసినప్పుడు హగ్గయి అంటే పండుగ పండుగ. అయితే పాత నిబంధన గ్రంథంలో వాళ్ళు పండుగలు ఆచరించేవారు పండుగలు ఆచరించేవారు. సో దేవుడు నియమించినప్పటికీ కూడా అవి యెహోవాకి పండుగ ఆచరించాలి. అది క్రమేణా ఏమైపోయిందంటే మనుషుల ఆనందం కొరకు అవి అయిపోయినాయి అన్నమాట. అందుకనే ఆమోస్ గ్రంథంలో ఆమోస్ గ్రంథంలో చూడండి, ఎనిమిదో అధ్యాయము ఆమోసు ఎనిమిది పన్నెండు చదవండి. ఎనిమిది
కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకు.
ఎనిమిది ఇరవై ఒకటి అండి.
ఇరవై ఒకటి అమ్మ, ఇరవై ఒకటి, ఎనిమిది ఇరవై, సారీ ఐదు ఇరవై ఒకటి అమ్మ, ఆమోసు ఐదు ఇరవై ఒకటి. మీ మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను,
మీ పండుగ దినములను దినములను నేను అసహ్యించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను.
ఎంచుచున్నాను,
మీ వ్రత దినములు దినములలో కలుగు వాసనను నేను ఆగ్రహింపనొల్లను నొల్లను.
నాగ్రానింప నొల్లను. కాబట్టి ఈ పండుగ దినాలన్నీ కూడా అవి వారి కొరకే చేసుకుంటున్నారు, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించట్లేదు. కానీ ఈ పండుగ దినం వచ్చేటప్పటికి దాన్ని వారి కొరకు సంబరాలు చేసుకోవటానికి, ఆనందించడానికి భౌతికంగా వాళ్ళు ఇవన్నీ కూడా చేసుకోవటం మొదలుపెట్టారు. అందుకనే ఆమోసు దినాల నుంచి కూడా సో వాటిని ఆగ్రహించిన అంటున్నారు. అయితే చూడండి, నోవహు అర్పించిన దహన బలిని దేవుడు ఆగ్రహించాడు. చూడండి దయచేసి ఆదికాండం ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి
ఆదికాండం నోవహు యెహోవాకు బలిపీఠం కట్టి,
పవిత్ర పశువులన్నిటిలోనూ
సో పవిత్ర పనికిరాని అపవిత్రమైనవి కాదు. చూడండి, ఇంత జాగ్రత్త తీసుకోవాలి. దేవుని బలిపీఠం దగ్గరికి వచ్చేటప్పుడు, దేవునికి బలి అర్పించేటప్పుడు అది మనకి సంబంధించింది కాదు, దేవునికి అర్పించాలి. కాబట్టి పవిత్రమైన పక్షుల్లో, పశువులన్నిటిలో,
పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని
పక్షులన్నిటిలో కొన్ని తీసుకుని
ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించెను.
దహన బలి అర్పించాను. అంటే బలి చంపేసి కట్ చేసి దాన్ని కాల్చివేయాలి. అప్పుడు ఏమైందమ్మా? కాల్చివేసి
అప్పుడు అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
యెహోవా
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను.
ఎప్పుడైతే దేవుడు తన మనసు మార్చుకోవటానికి, ఇక నుంచి నేను నరజాతిని ఈ రీతిగా నేను సంహరించనని తాను తీర్మానం చేయటానికి కారణం ఏంటంటే, నోవా యొక్క బలి, అంగీకారమైన బలి, పవిత్రమైన పశువులు పవిత్ర పక్షుల్లో కొన్ని తీసి దహన బలిగా అర్పించాడు. దేవుడు ఆ బలిని ఆఘ్రాణించి, ఆ పొగను ఆఘ్రాణించి ఇంకా తనకి వాగ్దానం చేశాడు ఈ రీతిగా. ఎందుకంటే నరుల చెడుతనం బాల్యము నుండి కూడా, చిన్నతనం నుంచి కూడా, లేకపోతే పుట్టినప్పటి నుంచి కూడా చెడ్డది అని చెప్తున్నాడు. పుట్టిన పాపంలో పుడుతున్నాము, ఎదిగే కొద్ది పాపం విస్తరిస్తుంది కానీ తగ్గట్లేదు. సో అలా లేకుండా ఉండాలని ఆ బలిని అంగీకరించి దేవుడు చేశాడు. చివరికి అందరూ కూడా తప్పిపోయినప్పుడు ఈ పండుగల్లోనూ ఈ పబ్బాల్లోనూ నానా రీతులుగా ఈ శరీర సుఖాలకి, శరీరం వాటి కొరకు అలవాటు పడిపోయినప్పుడు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును పంపించాడు. అందరి పాపాన్ని పరిహారం చేశాడు. ఈ సెలబ్రేషన్స్ ద్వారానే ఎక్కువ పాపం వస్తుంది. అది ఎందుకంటే దేవునికి మహిమ కలిగేలాగా చేయట్లేదు, కానీ అది మనుషుల యొక్క సంతోషం కొరకే చేసుకుంటున్నారు. అందుకనే ఆనాడు యోబు కూడా తన కుమారులు కుమార్తెలు ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రోజు ఇటువంటి విందులు చేసుకునేవారు. అందుకనే ఈ విందుల ద్వారా వారు పాపం చేస్తే చేసి చేస్తారని తాను యోబు బలులు అర్పిస్తూ ఉంటూ ఉన్నాడు. యోబు మొదటి అధ్యాయంలో ఈ సంగతి మనం చూడొచ్చు అన్నమాట. మీకు తర్వాత చూసుకోండి, ఆరు ఆరో వచనం నుంచి మీరు అక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అలాగే కొత్త నిబంధన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అందుకనే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును,
దేవుని ఎరిగిన వారును,
మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు కనుక బలహీనమైనవియు
ఎరగబడిన వారును, బలహీనమైనది
నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా.
తిరిగినేలా ఎలా
మీరు మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు.
గలతీయులకి సువార్త చెప్పాడు, వారు క్రీస్తుని అంగీకరించారు. మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఈ దినాలకు వెళ్ళిపోతున్నారు. ఈ దినాల్లో కూడా ప్రతి దినం మదర్స్ డే అంట, ఫాదర్స్ డే అంట, చిల్డ్రన్స్ డే అంట, ప్రతిరోజు ఒకటే కదండి. సో దీన్ని బట్టి ఉత్సవాలు. నిన్న మా మనవడు కూడా బర్త్డే ఆశి కాబట్టి వాళ్ళకి ఎంత సంబరం పిల్లలకి అలవాటు చేసేసారు. బర్త్డే అంటే ఇద్దరు ముగ్గురు కొంతమంది పిల్లల్ని పిలవాలి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, ఆ బెలూన్స్ కట్టుకోవాలి, హ్యాపీ బర్త్డే అనే ట్యాగ్ పెట్టాలి. ఇవన్నీ కూడా పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది. ఇదంతా ఏంటంటే భక్తి నుంచి దూరం చేసేదిగా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి నేను ఇవన్నీ కూడా సామాన్యంగా ఎంకరేజ్ చేయట్లేదు, కానీ ప్రార్థన చేసి దేవునికి అప్పచెప్తున్నాం పిల్లల్ని. సో ఈ విధంగా చూసుకోవాలి మనం జాగ్రత్తగా కొన్ని సమయాల్లో. సో ఈ పండుగ అనేది ఏం చేస్తుందంటే నిజమైన భక్తి నుంచి, దేవునికి అర్పించే దాని నుంచి మనమే మనకు అర్పించుకునేటట్టుగా చేస్తుంది. దేవుని మహింపరిచేది మనుషుల్ని మహింపరిచేటట్టుగా ఈ సంబరాలన్నీ కూడా చేస్తూ ఉంటాయి అన్నమాట. హేరోదు కూడా అట్లాగే చేశాడు తన బర్త్డే రోజు. ఏం చేశాడంటే మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో ఉంటుంది, మీకు తర్వాత చూసుకోవచ్చు. తాను కూడా హేరోదియాతో నాట్యం ఆడించాడు. నీకు సగం ఇస్తాను నువ్వు కోరుకో అని చెప్పాడు. నాట్యం ఆడిన తర్వాత ఆమె తల్లి ద్వారా ప్రేరేపింపబడి ఏకంగా బాప్తిసం ఇచ్చి యోహాను తలని కోరుకుంది. ఎందుకు అలా చేసిందంటే తన భక్తిహీనమైన కార్యాల గురించి హెచ్చరించాడు, హేరోదుని హెచ్చరించాడు. కాబట్టి మమ్మల్ని ఆటంకపరుస్తున్నాడని ఈ స్త్రీలు ఏం చేశారు, తల్లి కూతురు కూడా ఆ విధంగా, కూతురు అంటే కూతుర్ని కూడా ఆ కూతురు ద్వారానే తనకి ఈ లాభం వస్తుంది కనుక తల్లి ఏం చేసిందంటే ఏకంగా హేరోదు రాజ్యంలో మాకు ఏది వద్దు కానీ మాకు బాప్తిసం ఇచ్చి యోహాను తల కావాలి. అలాగే మాట ఇచ్చాడు కాబట్టి అయిష్టంగా ఏం చేశాడంటే భటులకి చెప్పి దాన్ని చంపి బాప్తిసం ఇచ్చి యోహాన్ని తల ఖండించి తీసుకొచ్చారు, ప్లేట్లో పెట్టి ఇచ్చారు. చూడండి ఎంత శ్రద్ధగా బహుమానం ఇచ్చారు. ఇటువంటి భయంకరమైన ఘోరమైన పరిస్థితులు ఈ సంబరాల ద్వారా, ఈ ఉత్సవాల ద్వారా జరుగుతున్నాయి. అటు అన్యలోకంలో జరుగుతుంది. ఈ నేటి దినాల్లో లోకం అంతా సంఘంలోకి వచ్చేసింది, విశ్వాసుల జీవితాల్లోకి వచ్చేసి మనల్ని పాడు చేస్తున్నాయి. ఇవే పండుగలు దేవుడు నియమించినప్పటికీ ధర్మశాస్త్రానుసారంగా దేవుని కొరకు చేయటం మానేసి సో వాళ్ళు సంతోషించడానికి చేస్తున్నారు. కాబట్టి ఇందాక మనం ఆమోస్ ఎనిమిది ఇరవై ఒకటిలో చూసిన ప్రకారం మీ పండుగ దినాలు నాకు అసహ్యము అని చెప్తున్నాడు. సో కాబట్టి ఈ హగ్గయి హగ్గయి కూడా అదే పేరుకి తగినట్టుగా ఉందన్నమాట. అదే అర్థాన్ని ఇచ్చే పేరు తాను కూడా కలిగి ఉంటున్నాడు. కనుక ఇవన్నీ కూడా దేవుని మహిమపరచని పండుగలు మనం ఏది కూడా ఆచరించకూడదు. అందుకనే కేవలం ఆదివారం మనం ఏం చేస్తామంటే దేవుని ఆరాధిస్తాం, దేవుని మహిమపరుస్తాం. అది కూడా వాక్యానుసారంగా మన జీవితాన్ని సరిదిద్దుకుని ఆరాధన చేస్తాం. దేవుడు చేసిన ఆత్మ సంబంధమైన మేలును బట్టి మనం ఆరాధిస్తాం. సో ఈ గ్రహింపు చాలామందికి లేకుండా శరీరానుసారంగానే శరీరానుసారంగానే మనుషులందరూ కూడా కొన్నిసార్లు దేవుణ్ణి ఆరాధిస్తున్నామని చెప్పుకుని మోసపోయే స్థితిలో ఉన్నారనమాట. సో హగ్గయి యొక్క సారాంశం ఏంటంటే, ఈయన ఎప్పుడున్నాడు అంటే రాజైన మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఆరవ నెల మొదటి దినమును ప్రవక్త యొక్క హగ్గయి ద్వారా యూదా దేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చునదేమనగా. ఇక్కడ దర్యావేష్ అంటే వీళ్ళంతా కూడా బబులోన్లో బానిసగా ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు ఇస్రాయేల్ అందరూ కూడా బబులోన్ రాజ్యంలో బానిసలుగా ఉంటూ వచ్చారు. అయితే నెహెమ్యా లాంటి వారిని, ఎజ్రా లాంటి వారిని, వారందరినీ వారందరినీ కూడా వెనక్కి రప్పిస్తున్నాడు. ఇక్కడ దేవుని మందిరాన్ని కట్టాలన్నమాట. ఆ దేవుని మందిరాన్ని కట్టే విషయంలో ఈ ప్రవక్త చెప్తాడనమాట. ఇప్పుడు మనం చూసినప్పుడు రెండవ వచనం చదవమ్మా.
సమయం
సమయం ఇంకా రాలేదు.
సమయం ఇంకా రాలేదు.
యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే.
అబ్బా, చూసారండి, అన్ని ఎన్ని సంవత్సరాలు అక్కడ ఉన్నప్పటికీ కూడా దేవుడు దర్యావాసు దర్యావేషు ఏలుబడిలో దేవుడు మొత్తానికి వారిని విడిపిస్తున్నప్పుడు, లేకపోతే సైరస్ ఆయన ద్వారా కూడా దేవుడు సహాయం చేసి వారందరికీ కూడా సహాయం చేస్తున్నప్పుడు, నెహెమ్యా లాంటి వాళ్ళకు కూడా అధికారం ఇచ్చినప్పుడు, ఇంకా ఈ ప్రజలు ఏమంటున్నారంటే సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించడానికి సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారు. అదే సంగతి. ఎప్పుడు కూడా మన సొంత వాటిని మనం నిర్మించుకోవటానికి చాలా చురుగ్గా ఉంటాం. కానీ అనేకసార్లు దేవుని మందిర పరిచర్య విషయంలో మనం కొంతమంది కొంతమంది అందరూ కాదు, కొంతమంది అజాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే మనుషులు పాపల్ని రక్షించి ఆత్మల ద్వారా దేవుని మందిరాన్ని, ఆత్మ మందిరాన్ని కడుతున్నాడు. ఆత్మల సంపాదన, ఆత్మల్ని స్థిరపరచి బలపరిచేది, సంఘంలో ఇమిడి ఉండేది, ఇదంతా కూడా సంఘం యొక్క బాధ్యతగా ఉందన్నమాట. ఇప్పుడు కూడా మనం ఎంతో ప్రయాసపడుతున్నప్పుడు, అనుదినము ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యాన్ని అనుదినం చెప్తున్నప్పుడు ఇంకా చాలామంది ఇమడట్లేదు. కొద్దిమంది, ఇరవై మంది, ముప్పై మంది, అరవై మంది అంటే ఇరవై ముప్పై మంది మాత్రమే కొద్దిగా వాక్యం వైపు మళ్ళుతున్నారు, చెప్పిన వాటిని బట్టి సరి చేసుకుంటున్నారు, దేవుని క్రియలు జరిగిస్తున్నారు. అయితే చాలామంది ఏంటంటే ఇంకా ఇమడకుండా వారి ఇష్టానుసారంగా ఉంటున్నారు అన్నమాట. ఇంకా చెక్కబడిన రాళ్ళలాగా ఉంటున్నారు, ఇంకా గోడలో పెట్టబడిన ఇటుకల్లాగే వారు ఉంటున్నారు. సో కాబట్టి క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, విశ్వాసులను చెప్పుకుంటున్నారు, అడుపు తడుపు వస్తారు, వెళ్ళిపోతారు, ఎందుకు వస్తున్నారు, ఏంది ఏం వింటున్నారు ఎవరికి తెలియదు. అటువంటిది ప్రతి చోట కూడా ఉంటుంది. జాగ్రత్తగా మనం ఉండాలి. ఎప్పుడు కూడా ఇంకా సమయం రాలేదు, ఇంకా సమయం రాలేదు అనేది ఉండకూడదు. నాలుగో వచనంలో
మీ ఈ ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
నాలుగో చూసారండి, మందిరం పాడైపోయింది, మందిరాన్ని పట్టించుకోవట్లేదు. కానీ ఏం చేయాలంటే సరంబే వేసిన ఇళ్ళల్లో, మంచి మంచి బిల్డింగుల్లో వాళ్ళు ఉంటున్నారు. తర్వాత దానికి ఇట్లాంటి పరిస్థితులు ఆ దినాల్లో ఉన్నాయి. తర్వాత చదువమ్మా.
కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
ఇదేనండి. కాబట్టి దేవుని కార్యాలని, దేవుని మందిరాన్ని పట్టించుకోకపోతే ఇదే జరుగుతుందన్నమాట. వారు బట్టలు కప్పుకున్నా సరే చలి ఆగదంట. పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకున్న జీతం చినిగిపోయిన సంచిలో వేసుకున్నట్టుంటుంది. అందుకనే దావీదు మహారాజు, దావీదు మహారాజు కాదు, దావీదు రాజు, దేవుడు మహారాజు. దావీదు రాజు మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో చూడమ్మా, పదకొండవ వచనం చదువు.
యెహోవా, భూమ్యాకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి.
యెహోవా,
యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు?
తర్వాత
సమస్తమును నీ వలననే కలిగెను గదా. నీ స్వ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము.
చూసారా, దావీదు, ఇదంతా మీరు తర్వాత చదువుకుంటే దావీదు ఎన్ని కిలోల బంగారం ఇచ్చాడు, ఎంత వెండి ఇచ్చాడు, ఎంత దేవుని మందిరాన్ని సొలొమోను తర్వాత నిర్మించాడు.
మా
దేవుడు దేవుని మందిరాన్ని సొలొమోను నిర్మించిన దేవుని మందిరానికి కావలసిన బంగారము, వెండి, ఇనుము, ఇత్తడి అంతా కూడా ముందుగా దావీదే సంపాదించి పెట్టాడు. అనుకున్నాడు దా దావీదు ద్వారానే దేవుడు మందిరాన్ని నిర్మిస్తాడు అనుకున్నాడు. కానీ తర్వాత చెప్పాడు, నువ్వు కాదు నీ కుమారుడు నిర్మిస్తాడని చెప్పాడు. అట్లా ఇదంతా కూడా కుమారునికి సమకూర్చి ఇచ్చాడు అన్నమాట. ఆ విధంగా ఇప్పుడు సంఘం కూడా కట్టబడుతుంది. తండ్రి అయిన దేవుడు తాను స్వయంగా నిర్మించట్లేదు, కానీ తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా నిర్మిస్తున్నాడు. యేసు ప్రభు మరణ పునరుద్ధానాల మీద సంఘ ఆధారపడి ఉంటుంది, దాని మీద కట్టబడుతుంది. కట్టుబడి ఏం చేయాలండి? మనం అందరం కూడా విధేయులై యేసు ప్రభు యొక్క చేతిలో ఉండి, పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉండి, దేవుడు మనకిచ్చిన తలాంతులు, వరాలు, సామర్థ్యాలను బట్టి సంఘ క్షేమాన్ని, సంఘానికి క్షేమాన్ని కలుగ చేయాలి, సంఘానికి అభివృద్ధి కలుగ చేయాలి. సో మనవన్నీ కూడా మనం ఇల్లు కట్టుకోవాలి, అది సెకండరీ అన్నమాట. సొలొమోను కూడా మొదటగా దేవుని మందిరాన్ని కట్టాడు ఏడేళ్ళు. మందిరం అయిపోయిన తర్వాత దాన్ని ప్రతిష్ఠించి ప్రజలుగా అప్పగించిన తర్వాత, సేవా నియమాలన్నీ నియమించి అప్పగించిన తర్వాత సేవ కొరకు తాను తన నగరిని తర్వాత నిర్మించుకున్నాడు. సో తర్వాత తర్వాత అట్లా పాడైపోయాడు, మళ్ళీ వృద్ధాప్యంలో సమకూర్చబడ్డాడు. అలా ఉంటాయి. కాబట్టి హగ్గయి చెప్పిన దాంట్లో ఆ దినాల్లో పరిస్థితులు అలాగున్నాయి, ఈ దినాల్లో కూడా తప్పక అప్పుడు జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి పరిశుద్ధాత్మక స్వాధీనంలో ఉండి మనం దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టకుండా మనం కట్టబడుతూ మందిరాలు కూడా, సంఘం కూడా కట్టబడే రీతిగా ఉండాలి. పూర్తి స్థాయిలోకి రావాలి. అవిధేయులైన వారు విధేయులు కావాలి. సంఘం పట్ల, పరిచర్య పట్ల బాధ్యత, చింత ఏమి లేని వారు వారందరూ కూడా సరిచేయబడాలి. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. పడిపోకుండా మనం కూడా జాగ్రత్తగా చూడాలి. తర్వాత రెండో అధ్యాయంలో చూసినప్పుడు, రెండో అధ్యాయం చదవమ్మా.
ఏడవ నెల ఇరవై ఒకటవ దినమున యెహోవా వాక్కు ప్రవక్తయగు హగ్గయికి ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు యూదాదేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతోను ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువతోను శేషించిన జనులతోనూ ఇట్లనుము, పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు గదా, అట్టి వారికి ఇది ఎట్టిదిగా కనబడుచున్నది, దానితో ఇది ఎందునను పోలినది కాదని తోచుచున్నది గదా.
మీరు డెబ్బై సంవత్సరాల ముందు చూశారు కదా, ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంటుందో చూస్తున్నారు కదా. కాబట్టి మందిరము చెక్కు చెదరకుండా ఉండాలి, అక్కడ సేవ జరుగుతూ ఉండాలి, బలులు అర్పిస్తూ ఉండాలి, నీతి న్యాయాలు జరిగిస్తూ ఉండాలి ప్రజలు. సొలొమోను కట్టినప్పుడు ఎట్లా ఉంది, తర్వాత తరతరాలకి మారే కొద్ది వారు అలక్ష్యాన్ని బట్టి, నిర్లక్ష్యాన్ని బట్టి, తర్వాత అవిధేయతను బట్టి, వారు చేసిన పాపాలను బట్టి ఎట్లా చెడిపోయింది మందిరము, ఇవన్నీ కూడా చూస్తున్నారు. చూసుక మీలో కొంతమంది ఉన్నారు కదా, ఇంకా అప్పుడు ఎలాగుంది ఇప్పుడు ఎలాగుంది చూడండి అని చెప్తున్నాడు. నాలుగో వచనం చదవమ్మా.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము, దేశంలోనున్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
చూసారా, ఈ మందిరాన్ని తిరిగి కట్టించడానికి జెరుబ్బాబెలుని, తర్వాత యాజకుడైన యెహోషువను కూడా దేవుడు సిద్ధపరుస్తున్నాడు అన్నమాట. ఎప్పుడు కూడా పాడవటం దేవుని ఉద్దేశం కాదు. మన అవిధేయతను బట్టి పాడు చేస్తాం, మన అవిశ్వాసాన్ని బట్టి పాడు చేస్తాం, మన స్వార్థాన్ని బట్టి పాడు చేస్తాం. దేవుడు ఎప్పుడు అది కట్టబడాలని, స్థిరంగా ఉండాలని కోరుకుంటాడు. ఈవెన్ మన ఆత్మీయ జీవితాన్ని కూడా స్థిరంగా ఉండాలని. చాలామంది అవిధేయతను బట్టి మనం పాడు చేసుకుంటూ ఉంటాం. ఒకసారి మనం చూసుకోవాలి, గతంలో ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, అప్పుడు మందిరాన్ని చూసాం, ఇప్పుడు మనల్ని ఒక్కొక్కరిని చూసుకుంటూ మన మందిరంలో ఉన్న వారు ఎలా కట్టబడుతున్నారు, ఎటువంటి ఆసక్తి కలిగి ఉంటున్నారు, దేవుని ఏ విధంగా ప్రేమిస్తున్నారు, ఏ విధంగా ఆరాధిస్తున్నారు, ఇతరులు భారంతో ప్రార్థన చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా పరీక్షించుకుని ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. తొమ్మిదో వచనం చదవము.
ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
కాబట్టి తర్వాత జెరుబ్బాబెలు ద్వారా, వీరి ద్వారా యెహోషువ, మిగిలిన వారందరి ద్వారా మందిరం కట్టబడినప్పుడు మొదటి మందిరం కంటే కడపటి మందిరం యొక్క మహిమ అధికంగా ఉంటుందంట. తర్వాత ఏమవుతుందంట, ఈ స్థలమందు నేను సమాధానము నిలుప అనుగ్రహించదు. సమాధానం ఉండాలి. సంఘాల్లో కూడా సమాధానం ఉండదు, ఇళ్లలో కూడా సమాధానం ఉండదు. ఎందుకంటే ఒకరినొకరు విభేదిస్తారు. అప్పుడు సాతానుడు పనిచేస్తూ ఉంటాడు. యేసు ప్రభుకి అందరూ కూడా తో ఉన్నప్పుడు, ప్రభుతో ఐక్యత కలిగి ఉన్నప్పుడు, ప్రభువుతో సమాధానంగా ఉన్నప్పుడు తప్పకుండా సమాధానాధిపతి అయిన యేసు ప్రభు ద్వారా మనకు సమాధానమే ఉంటుంది అన్నమాట. కాబట్టి అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తర్వాత ఇంకా ఆఖరికి ఇంకో మాట చదువుదాం, ఇరవై వచనం చదువు.
మరియు ఆ నెల ఇరవై నాలుగవ దినమున యెహోవా వాక్కు హగ్గయికి మరలా ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, యూదాదేశపు అధికారియగు జెరుబ్బాబెలుతో ఇట్లనుము, ఆకాశమును భూమిని నేను కంపింపజేయుచున్నాను, రాజ్యముల సింహాసనములను నేను క్రింద పడవేతును, అన్యజనుల రాజ్యములకు కలిగిన బలమును నాశనం చేతును, రథములను వాటిని ఎక్కిన వారిని క్రింద పడవేతును, గుర్రములను రౌతులను ఒకరి ఖడ్గం చేత ఒకరు కూలును. నా సేవకుడవును షయల్తీయేలు కుమారుడవును కుమారుడవు నైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
కాబట్టి అన్ని జనులందరినీ కూడా కంపింపజేస్తాడు. సో ఇటువంటి అధికారము జెరుబ్బాబెలుకి ఈ మందిరాన్ని అంత సుందరంగా, అంత వైభవంగా తిరిగి ఆ మొదటి మందిరం కంటే కూడా అధికమైన ఘనత కలిగేటట్టుగా, అక్కడ దేవుని సేవ సరిగ్గా జరిగేటట్టుగా, దేవునికి మాత్రమే మహిమ కలిగేటట్టుగా, తద్వారా వారందరికీ అక్కడ సమాధానం ఉండేటట్టుగా దేవుడు తన ఉద్దేశాన్ని తనకి బయలుపరుస్తున్నాడు. కాబట్టి ధైర్యాన్ని ఇస్తున్నాడు అన్నమాట. అందుకనే చూడండి, మనం అంతకుముందు కూడా చదువుకుంటూ ఉంటాం. లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. ఈ ఒక మాట చూసుకుని ముగించుకుందాం.
నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు,
ఉంచెదను, అసహ్యపడదు,
నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును,
నడిచెదను, ఉందును.
మీరు నాకు ప్రజలై ఉందురు.
చూసారా, నా ప్రజలై ఉంది. దేవుడు మొట్టమొదటిగా వారికి వాగ్దానము ఆ విధంగా చేశాడు అన్నమాట. మీకు సమృద్ధిని ఉంటుంది, నా మనసు మీ మీద అసహ్యపడదు, అంటే మీకు నెమ్మది సమాధానం అన్ని కలిగి ఉంటాయి, శత్రువులు కూడా మీ జోలికి రారు, మీ పక్కవారు ఎవరు కూడా రారు, నేను మీకు తోడై ఉంటానంటే ఇన్ని వాగ్దానాలన్నింటినీ కూడా వారు ఆజ్ఞాతిక్రమం చేత, ఆజ్ఞల్ని అతిక్రమించడం ద్వారా పాడు చేసుకుంటూ వచ్చారు. ఇన్ని కష్టాలకి గురవుతూ వచ్చారు. మందిరం పాడైపోవటం పాడైపోవటానికి కారకులు అవుతూ వచ్చినారు. సో అలా లేకుండా క్రీస్తు యేసులో తిరిగి మనం మందిరంగా కట్టబడుతున్నాం, సజీవ రాళ్ళుగా ఉన్నాం. అన్ని విషయాల్లో పరిశుద్ధాత్మకి అందుబాటులో ఉండాలి. తర్వాత పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉండాలి. సో యేసు ప్రభు కడుతున్న తన మందిరాన్ని, తన మందిరంలో మనల్ని కూడా బాగా పాలిభాగస్తులుగా చేసుకున్నాడు కనుక బాధ్యతలను ఎక్కడ విస్మరించకూడదు. ఎంతోమంది అలాగ ఉంటున్నారు, వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. సమయం దొరికినప్పుడల్లా మనం హెచ్చరిస్తూనే ఉండాలి. లేకపోతే అది మందిరానికి కట్టబడటం ఆలస్యం అవుతుంది. రెండోది ఏమవుతుందంటే వారి ఆత్మీయ జీవితాలకి, వారి భవిష్యత్ జీవితాలకు కూడా ఎంత నష్టం జరుగుతుంది, భౌతిక జీవితాలకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి శాశ్వతంగా ప్రభుత్వం ఉండే ఆ నిరీక్షణ విషయంలో కూడా వారికి నష్టం జరుగుతుంది. బుద్ధి లేని కన్యకల వలె మారిపోతూ ఉంటారు. సో దీని అంతటి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.